గుప్త కాశీ. ఈరోజు కేదార్నాథ్ నుండి గంగోత్రికి వెళ్ళే మార్గంలో గుప్త కాశీ దగ్గర ఆగాము. గుప్త కాశీ అంటే కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు చేసిన గోత్ర హత్యలు, బ్రాహ్మణ హత్యలకు ప్రాయశ్చిత్తంగా పరమశివుడిని ఆరాధించాలని కృష్ణుడు చెప్పిన సూచనలతో పాండవులు పరమేశ్వరుడి యొక్క సాక్షాత్కారం కోసం, పరమేశ్వరుని సాక్షాత్కారం కోసం వచ్చినప్పుడు పరమేశ్వరుడు వారి యొక్క పాపాలని క్షమించాల్సి వస్తుంది. వృషభ రూపంలో రావడం జరుగుతుంది. ఆ వృషభ రూపంలో ఉన్న పరమేశ్వరుణ్ణి భీముడు కనిపెట్టడానికి ముందుగా కాశీలో పరమశివుడు ఉంటాడని కాశీకి వెళ్ళడం జరుగుతుంది. కానీ పాండవులు వస్తున్నారని పరమశివుడు వారికి సాక్షాత్కారం ఇవ్వకుండా గుప్త కాశీకి వచ్చారు అని చెప్పని స్థల పురాణం. ఆ గుప్త కాశీ అనేది ఇది. పరమశివుడు గుప్తంగా అంటే రహస్యంగా కనబడకుండా వృషభ రూపంలో దాగి ఉన్న ఏదైతే ప్రదేశం ఉందో అదే ఈ గుప్త కాశీ. ఇక్కడ కనిపించిన వృషభ రూపంలో కనిపించిన పరమేశ్వరుణ్ణి భీముడు కనిపెట్టిన తర్వాత అక్కడ నుండి పరమేశ్వరుడు 5 భాగాలుగా, వృషభ రూపంలో ఉన్న పరమేశ్వరుడు 5 భాగాలుగా విడిపోయి పంచకేదార్నాథులలో స్వయంభూగా వెళ్ళడం జరుగుతుంది. సో ముందుగా ఈ గుప్త కాశీని మనం దర్శించుకున్నాము. స్వామివారు గుప్త రూపంలో వృషభ రూపంలో విచ్చేసిన ప్రదేశం ఇది. పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ స్వామివారికి ఇక్కడ దోష నివారణ పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ బ్రాహ్మణుడు వేరే వాళ్ళు ఎవరు కూర్చుంటే వాళ్ళకి పూజలు చేస్తున్నారు. ఆయన ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు. అర్ధనారీశ్వర మందిర్, గుప్తకాశి. అర్ధనారీశ్వరుడి నంది, త్రిశూలం, కొండం. ఇక్కడ నీళ్లు వస్తూ ఉంటాయి. నిన్న మనం చూసాము. ఇలా ఆగకుండా నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తున్నా ఎప్పటికీ తెలియదు. ఇటు ఒకవైపు, అలానే ఇటువైపు కూడా నీళ్ళు అలా వస్తూ ఉంటాయి. దేవాలయాలకి అటు ఇటు. గుడిలో ఉన్న గరుత్మంతుల వారి విగ్రహం, అలానే వెనక అతి పురాతనమైన గుడిలే ఉంది.
చెప్పండి, ఏమి తోచిన ఇక్కడ ఉండే రెండు.
ఓవరాల్గా ఇది మనకి గుప్తకాశి యొక్క గుడి. ఉత్తర్ కాశీ, ది కాశీ విశ్వనాథ్ మందిర్ ఇక్కడికి వచ్చాము ఈరోజు. ఉత్తర్ కాశీ అంటే కాశీ విశ్వనాథ్ తర్వాత సెకండ్ ఈ ఉత్తర కాశీ విశ్వనాథ్ మందిర్. మన ఇక్కడ రకరకాల కాశీలను చూడొచ్చు. దూద్ కాశీ, గుప్త కాశీ, ఉత్తర కాశీ. ఇది ఉత్తర కాశీ. ఉత్తర్ కాశీ, ఉత్తర కాశీ ఆలయం ఇది. కాశీ విశ్వనాథుడి ఆలయం, కాశీ విశ్వనాథుడి ఆలయం ఉత్తర కాశీ. ఇక్కడ మీకు అమ్మవారి శక్తిమాతగా దర్శనమిస్తుంది. అలానే కాశీ విశ్వనాథుడి ఈ త్రిశూలం అమ్మవారి శక్తికి నిదర్శనంగా ఉంటుంది. దీని యొక్క గొప్పతనం ఏంటంటే చేత్తో ఎంత కదిలించినా ఈ త్రిశూలం కదలదు, కానీ విచిత్రంగా వేలుతో కదిలిస్తే కనుక కదులుతుంది. అలాంటి ఇది ఇక్కడ అమ్మవారి శక్తి మొత్తం కేంద్రీకృతమై ఇక్కడ కాశీ విశ్వనాథుడి యొక్క మందిరానికి ఎదురుగా ఉంటుంది ఈ త్రిశూలం కనుక. ఇక్కడ మీరు చూడొచ్చు, తప్పకుండా దీన్ని దర్శించుకోవడానికి అందరూ వస్తూ ఉంటారు ఈ త్రిశూలం దర్శించుకోవడానికి. జై మా శక్తి. ఉత్తరకాశీ విశ్వనాథ్ మందిర్, ఇది మెయిన్ మందిర్ ఉత్తరకాశీ. ఈ కాశీ విశ్వనాథుడి టెంపుల్ తర్వాత అందరూ కూడా ఇక్కడ ఉత్తరకాశీ చేరుకుంటారు. హరిద్వార్ నుంచి 154 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇందాక మీరు చూపించిన త్రిశూలం అనేది మన మనసులో ఏదైనా కోరిక కోరుకుని ఉంగరపు వేలుతో కదిలిస్తే త్రిశూలం కదులుతుందని చెప్పారు. కాశీ విశ్వనాథుని ఆలయంలో లోపల ఇది నంది. హర మహాదేవ శంభో శర్వం త్రయంబక సుగంధి పుష్ప ఉర్వారుకమే బంధ మృత్యోర్ముక్షయ మామృత. ఉత్తర కాశీ, కాశీ విశ్వనాథ్, గుంటూరు కాశీ విశ్వనాథ్, కాశీ విశ్వనాథ్ ఉత్తర కాశీ.
ఆడ కాశీ విశ్వనాథ్ యొక్క గర్భగుడి, కాశీ ఉత్తర కాశీ విశ్వనాథ్. ఉత్తర కాశీలో నమో భగవతే వాసుదేవాయ నమః. మరి వృక్షం కింద శ్రీకృష్ణుడు. ఉత్తర కాశీలో శనేశ్వరుడు, శనేశ్వరుడు, హనుమాన్ మందిర్.
శంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం శ్రీశేషాహారవక్ష నమ.
ఈ గుళ్ళో ఉన్న ఉపాలయాలు, ఉత్తర కాశీ దేవాలయంలో ఉపాలయాలు ఇవన్నీ. కాశీలో ఉన్న హనుమాన్ మందిర్లో మొక్కులు చెల్లించుకోవడానికి కట్టిన కొబ్బరికాయలు. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ కాయ కడతారు. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ హనుమాన్ మందిర్లో మనకి కోరిన కోరికలు తీరడం కోసమని స్వామివారిని అలా కొబ్బరికాయలు కడుతూ ఉంటారు. ఇది స్వామివారి యొక్క స్వామివారి నిజరూపం. ఇక్కడ ఆయన కోరుకొని ఆ కోరిన కోరికలకి మీరు చూస్తే కనుక చూడండి, ఇక్కడ ఇలా కొబ్బరికాయలు కడుతూ ఉంటారు. ఈ కొబ్బరికాయలన్నీ కూడా కోరిన కోరికలు తీరిన వాళ్ళందరి యొక్క ఇదనమాట. హనుమాన చూడావై మన క్రమవ. ఇక్కడ ఉన్న ఉపాలయాలు, ఇక్కడ స్వామివారి ఆరాధనా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి ఈ స్థలంలో. ఓవరాల్గా ఇది ఉత్తర కాశీలో ఉన్న హనుమాన్ టెంపుల్, కోరిన కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఇది. ఉత్తర కాశీలోని గణేష్ టెంపుల్. గణేష్. ఉత్తర కాశీలోని పరశురాముడి ఆలయం.
అందరు 10 రూపాయలు దక్షిణ అయింది.
ఉత్తర కాశీలోని పరశురాముడి ఆలయం.
బొట్టు పెట్టించుకున్న వాళ్ళందరూ తలా 10 రూపాయలు వేసేయాలండి.
ఉత్తరకాశీ అన్నపూర్ణాదేవి ఆలయం, అన్నపూర్ణేశ్వరీ దేవి. ఉత్తరకాశీ ఆనంద భైరవ మందిరం, ఆనంద భైరవ మందిరం ఉత్తరకాశీ.